ఒక మంచి టాలెంట్ ఉంటే డెఫినెట్ గా ఎంకరేజ్ చేయడానికి నేను ఎప్పుడు ముందుంటా.
సోలపురం పోయినాను సోలెడడ్లు తెచ్చినాను, సోలపురం పోయినాను సోలెడడ్లు తెచ్చినాను, దంచనన్న దంచే ఆహానందంచపో, మాయమ్మ గాని దంచే ఆహానందంచపో.
నేను దంచపోవోయ్,
ఎందుకే నా చిత్రాంగి,
ఒడ్లు దంచపోవోయ్.
ఎందుకే నా అర్ధాంగి.
నీకు ఫోక్లో బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరు?
janulyri.
నీకు ఏదో ఛాన్స్ వచ్చింది అక్క పాడడానికి పోతానన్నావు కదా, ఏమైంది?
అది అన్న ఇంకో నెక్స్ట్ సాంగ్ ఉంటే మీకు చెప్తా అంటారు అంటారు బాధ అనిపిస్తుంది అప్పుడు ఇక. కోలోన పల్లె కోడి కూతల్లే వల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లలా చేదు నవిలిండే రామ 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 రామ.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కంగులో.
ఏ సాంగ్ విన్నా వావ్ అనకుండా ఉండలేకపోతున్నాను.
వింటున్నావో పిల్ల ఎన్నెన్ని బాధల్లా పడ్డంకా ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా, వింటున్నావో బావా ఎన్నెన్ని దుఃఖాలే దిగమింగి ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా.
లక్ష్మణ నీ వీడియో చూస్తే డెఫినెట్ గా ఇట్లాంటి సింగర్స్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు, నీకు అవకాశం కూడా ఇస్తాడు.
అవునక్క చూడాలి
మన బాధాలన్నీ రాయబోతే పల్లవి కన్నీళ్ళే.
ఉంటారు
అంటే మీ చుట్టాలలోనే నిన్ను డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు.
మా ఊర్లో, మా చుట్టాలల్లా కూడా ఉంటారు.
అంటే ఒకరు ఎదిగితే ఓర్వరిగా
ఓర్వర్.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
పాటలు పాడుతున్నప్పుడు ఏమనిపిస్తుంది? మంచిగా పాడుతుంది నా బిడ్డ, పెద్ద సింగర్ కావాలనిపిస్తుందా?
కావాలనిపించింది అనుకున్నా, పాడుతుంది, పాడు ఇంకా సింగర్ కావాలని ఆలోచన ఉన్నది.
మరి ఎట్లా సపోర్ట్ చేస్తురా? చేస్తున్నారు.
ఎదగాలని ఆ నుంచి ఇంత దూరం వచ్చినాం.
అంటే తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఇట్లా సపోర్ట్ చేసి ఉంటే చాలా మంది ఈరోజు ముందుకు వచ్చేటోళ్ళు. కొంతమంది సపోర్ట్ చేయలేక, టైం లేక, అరే మన దగ్గర లేవు బిడ్డ, ఇక మనం అంత దూరం పోలేము అనలేక ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
కానీ నీకు మంచి డాడీ దొరికింది, నువ్వు అడగగానే తీసుకొచ్చిండు దాకా.
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
నీ మనసెంత మంచిదో నాన్న నాన్న నాన్న.
నీకు ఎక్కువ ఎట్లాంటి పాటలు నచ్చుతాయి?
నాకు లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్. సావే వస్తలేదే నే చచ్చిపోతే బాగుండనుకుంటే రానే వస్తలేదే, నాతో అయితలేదే నువ్వు వచ్చిపోతే చూసిపోతానుకుంటే నువ్వే వస్తలేవే, ఆ సక్కనైన దానికోసం ఆ సుక్కలల్లో చేరిపోతా, ఏ ఒక్కడైనా రాని లోకం ఆ దిక్కులల్లో ఎల్లిపోతా.
నువ్వు రాకపోతే ఉండను నేను, నువ్వు లేకుంటే ఎట్లుంటనే, నువ్వు బాధపడితే.
మట్టి బిడ్డవు నీవయ్యో రైతన్న ఎట్టి సాగిరి నీదయ్యా, ముగుతాడే నీ మెడకు ఉరితాడులా మారే బాణాలు మింగేసేనా, నివులేని నీ వల్ల అమావాస్య బతుకుల్ల కన్నీటి జలసంద్రమా, పాడే నిన్ను మోసే పాడు కాలం వచ్చినట్టు గుండె బాదుకుంటున్నదో, ఆ కాడే నీ రూపాన్ని కడసారిగా చూసి కడుపు దించుకొని వలబోసేను.
మట్టి బిడ్డవు నీవయ్యో రైతన్న, ఎట్టి సాకిరి నీదయ్యా, ముగుదాడే నీ మడకు.
ఇప్పటివరకు నువ్వు చాలా పాటలు ఉంటావు కదా, మరి ఎప్పుడన్నా నీకు పొలిటికల్ పాటలు పాడాలి అనిపించిందా?
కేసీఆర్ గురించి వాడినక్క, పాడినా కానీ అది డిలీట్ చేయమంటే డిలీట్ చేసేసిన ఇక.
అవునా? ఎందుకు?
అంటే పాడొద్దురా, మళ్ళీ నువ్వు కాలేజ్ పోతావు కదా నీకు ఇబ్బంది అవుతుంది. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపుగెరు, ఏడాగకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ car, oh sir KCR.
KCR.
Hi everyone, welcome to Sowmyas T V. ఈరోజు మన ముందు ఎవరున్నారంటే ఒక సింగర్ ఉందన్నమాట. ఇన్స్టాగ్రామ్లో తన పాటలు ఏంటంటే అరే ఒరిజినల్ సాంగ్ తినే వాడిందా అని అనిపించింది అనమాట, అంత బాగా పాడింది. సో నాకెందుకో తనని ముందుకు తీసుకురావాలి, తన పాటలు తన నోటి నుంచి వచ్చినాయి మనం యూట్యూబ్లలో వినాలి అనిపించింది. సో ఆ ప్రయత్నం మాత్రమే ఈరోజు తనని ఇక్కడ దాకా పిలవడం. తన పేరు అఖిల అనమాట. ఒకసారి మాట్లాడదాం. హాయ్ అఖిల, ఎట్లున్నావు?
హలో అక్క, బాగున్నా అక్క, మీరు బాగున్నారా?
బాగున్నాం. సో నువ్వు ఫస్ట్ ఏ సాంగ్ పోస్ట్ చేసినావు నీ దాంట్లో ఇన్స్టాలో?
ఒక ఆడపిల్ల గురించి ఒకటి.
అవునా, ఒకసారి పాడతావా?
పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా, ఆడదంటేనే ఒక ఆట బొమ్మరా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా, పసిపాపలని చూడకుండానే చిదిమేసిన రాక్షసి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతలా కాల్చి చంపిన రాబందు మూకలు, నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్ల చంపినవు, నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్ల చంపినవు, పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా.
వా, ఏం పాడినావు, చాలా బాగుంది నీ వాయిస్.
Thank you అక్క.
ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు ఇట్లా?
ఫస్ట్ మేడం నా నన్ను గుర్తించింది.
మీ స్కూల్?
నేను థర్డ్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉన్నప్పుడు అర్పిత మేడం అని ఉండే, మే అందరికి ఇట్లా కూర్చొని బోర్డు మీద రాపిచ్చి ఇట్లా చూపిస్తు అందరినీ వాడిపిస్తుంది. పాడిపిస్తుంటే నా వాయిస్ ఎందుకో విన్నదట మేడం, విని ఈమె నువ్వు వాడిపియాలనేసి ఇక బెల్ అయింది, ఇంటర్వెల్ అయిపోయింది, నన్ను ఒక్కదాన్ని ఉంచింది, వాడిపిస్తుంది. అరే మళ్ళీ ఒకసారి వాడు నువ్వు అని అట్లా అంటే నేను మళ్ళీ వాడినా.
అరే నీ వాయిస్ మంచిగా ఉంది అనేసి ఇక ఫేర్వెల్ పార్టీ అప్పుడు రెండు సాంగ్స్ చెప్పి నేను పాడిపించింది. ఇక అప్పటి నుంచి వెళ్ళి పాడినా.
వావ్! నిజంగా బాగుంది వాయిస్. మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, అంత బాగుంది.
Thank you అక్క.
నాకు నీ వాయిస్ వినగానే నాకు మస్తు నచ్చింది. ఆ పాట ఒకటి పాడినవురా నువ్వు, ఏది ఇంతంత లేదు ఆ పక్క దేశం. అసలు అది నేను విన్నప్పుడు ఒరిజినల్ సాంగ్ పాడింది తినేనా అనిపించింది. అంత అందులో ఉన్న ఫీలే అండ్ అదే వాయిస్ నువ్వు అన్నప్పుడు కూడా వచ్చింది. ఒక్కసారి ఆ పాట పాడవా?
ఇంతంత లేదు ఆ పక్క దేశం, అది కాలు దువ్వుతుంది, తొడగొట్టి ముందుకెళ్ళు, నీ పానాలు పోతేవోని మన కొడుకును పంపుతా ఆ యుద్ధాన్ని జయ్యమని, మన జెండా నెగరవేసి నీ పేరు నిలపమని, మన ఇల్లు ఒక్కటే సీకటైతదేమో అయితే అవ్వనయ్యా, ఈ దేశాన ప్రతి ఇల్లు వెలిగిపోవాలి నీ త్యాగాన్ని మరచితిరయ్యా.
నైస్. అసలు ఒక్కొక్క పాట వింటుంటే ఎన్ని పాటలు అన్నా మాకు జరిగిపోదు అనిపిస్తుంది, అంత బాగా పాడుతున్నావు.
అయ్యో thank you అక్క.
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎట్లుండే నీకు?
ఫస్ట్ నుంచి అంతే అక్క. సార్ ఫేర్వెల్ అంటే అంటే అన్ని పార్టీలకి పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేసేటోళ్ళు మేడం వాళ్ళు.
ఉమ్.
ఇక అందరు వచ్చేటోళ్ళు. ఇక మమ్మ వాళ్ళు అప్పటి నుంచే చూసిరు ఇక అరే బాగా పాడుతుంది అని మేడం వాళ్ళు అంటున్న కొద్దీ వాళ్ళు ఇంకా వాళ్ళు ఇక అప్పటి నుంచి పాడాలి, అటు ఇటు పోవాలి, అప్పటి నుంచి అంతే ఇక మళ్ళీ.
ఉమ్. నీకు ఎక్కువ ఎట్లాంటి పాటలు నచ్చుతాయి?
నాకు love failure songs, folk songs ఇట్లా చాలా ఇష్టం.
ఉమ్. ఓకే, అయితే ఒక లవ్ ఫెయిల్యూర్ వాడిద్దాం. ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ వాడేది సావే వస్తలేదు అని. నిజంగా ప్రేమించిన వాళ్ళు ఏమనుకుంటారు అంటే నీ అవ చచ్చిపోయిందని అయ్యంరా నాయన అనుకుంటారు కదా.
అవునవును అది
నీ పాటలు అందరికీ కనెక్ట్ అయి ఉంటుంది నాకు తెలిసి. ఒకసారి
సావే వస్తలేదే నే చచ్చిపోతే బాగుండనుకుంటే రానే వస్తలేదే, నాతో అయితలేదే, నువ్వు వచ్చిపోతే చూసిపోతానుకుంటే నువ్వే వస్తలేవే, ఆ సక్కనైన దానికోసం ఆ సుక్కలల్లో చేరిపోతా, ఏ ఒక్కడైనా రాని లోకం ఆ దిక్కులల్లో వెళ్ళిపోతా, నేను చచ్చిపోతే నీకు సంతోషమైతే చెప్పే ఓసారి, నువ్వు రాకపోతే ఉండనులే, నువ్వు లేకుంటే ఎట్లుంటనే, నువ్వు బాధపడితే చూడను నే నిన్ను బాధలెట్లా పెడతానే, నువ్వు రాకపోతే ఉండనులే, నువ్వు లేకుంటే ఎట్లుంటనే, నీవు బాధపడితే చూడనులే, నిన్ను బాధలెట్లా పెడతానే.
ఈ పాట నాకు కూడా చాలా ఇష్టం. ఓకే, అండ్ ఇప్పుడు నీకు folk songs ఎక్కువ ఇష్టం అన్నావు కదా, రీసెంట్గా నువ్వు విన్న folk songs అన్నింటిలో నీకు బాగా నచ్చిన ఫోక్ సాంగ్ ఏది?
ఆల్రెడీ వాడేసిన అది కూడా ఇన్స్టాగ్రామ్లో పాడాల.
ఉమ్. ఉమ్.
సోలపురం పోయినాను సోలెడడ్లు తెచ్చినాను, సోలపురం పోయినాను సోలెడడ్లు తెచ్చినాను, దంచనన్న దంచే ఆహానందంచపో మాయమ్మ గాని దంచే ఆహానందంచపో, సోలపురం పోయి భలే సోకుల బడి వచ్చినావు, సోలపురం పోయి భలే సోకుల బడి వచ్చినావు, నేను దంచపోవో ఎందుకే నా చిత్రాంగి, వడ్లు దంచపోవో ఎందుకే నా అర్ధాంగి.
అసలు ఈ పాటలను పాడుతున్నప్పుడు నీ ఫీల్ ఎట్లుంటుంది చెప్పు?
ఎట్లుంటది అంటే ఇట్లా పాట పాడుకుంటే యాక్షన్ చేయాలి అంతే ఇక యాక్షన్. పాటలు నేను ఇంకా ఏ పాట పాడినా దానికి నేనే యాక్షన్ చేయాలని అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది.
ఓకే, నీకు ఫోక్లో బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరు?
janulyri జాను ఆమె కరెక్ట్ డ్యాన్స్కి అయినా సెట్ అవుతుంది, యాక్టింగ్ కూడా మంచిగా అనిపిస్తుంది అట్లా.
ఎందుకు ఇష్టం? ఓకే, హీరోలలో?
Hero one natural star Nani. Nani.
Heroines
Heroines అంటే అందరూ సేమే అనిపిస్తుంది.
అందరు సేమ్ అనిపిస్తారు, కానీ న్యాచురల్ స్టార్ నాని ఒక్కడే డిఫరెంట్గా అనిపించింది కదా నీకు?
అట్లా అనిపించిండు.
ఎందుకంటే మంచి న్యాచురల్గా ఉంటారనా?
న్యాచురల్గా ఉంటాడు. ఏ అంటే ఏ మూవీ చూస్తే ఆయన నచ్చుతాడు ఇక.
అంతే, ఏ చూసినా ఎవరు నచ్చరు,
ఇది ఈయన కొంచెం మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంటాడు.
ఏ డిఫరెంట్ లుక్ అనిపిస్తుంది నీకు. ఓకే, అండ్ సినిమాలలో ఎప్పుడైనా ఛాన్స్లు వస్తే పాడాలి అని అనిపించింది అంటే పోతా వాడదాకా?
పోతా పోతా దానికోసమే కదా అక్క వెయిట్ చేసేది.
అంటే ఫస్ట్ ఫోక్ నుంచి పాడి డైరెక్ట్ అడిగి పోదాం అనుకుంటున్నా, లేకపోతే డైరెక్ట్ అక్కడ ఛాన్సెస్ అటే వెళ్ళిపోతావా?
ఎట్లా వచ్చినా ఓకే, ఫస్ట్ ఫోక్ రావాలని అది ఉంది, ఇంకా వస్తలేదని బాధ ఉంది. కానీ ఒకవేళ ఫోక్ సాంగ్ అయిపోయినాక అది వచ్చినా అటు పోతా, డైరెక్ట్ వచ్చినా అటు పోతా ఖచ్చితంగా.
పోతావు పక్కా మాత్రం. అంటే ఎట్లా ఒక మంగ్లీ అక్క అయిదాం అనుకుంటున్నా, అంతేనా? ఓకే, సో ఇప్పుడు మరి మంగ్లక్క అన్న పాటలలో నీకు ఏమైనా ఇష్టమైన పాటలు ఉన్నాయా?
కోలోన పల్లె కోలోన పల్లె కోడి కూతల్లే వల్లిరుసుకుందే కోడేలాగల్లే యాప పుల్లలా చేదు నవిలిండే రామ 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 సల్లగాలి మోసుకొచ్చేరా సేను సిలకాల ముచ్చట్లు దారి పొడవు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గడ్డి మోపులు కాల్వ గట్టులు చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంగల ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు ఊరు నా ఊరు దీని తీరే కన్న కూతురు కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు.
అవునా, ఒక్కసారి వాడు.
బా, ఏ సాంగ్ విన్నా వావ్ అనకుండా ఉండలేకపోతున్నాను నేను, అంత బాగా పాడుతున్నావు.
అయ్యో thank you అక్క.
అసలు ఎట్లా ప్రాక్టీస్ చేస్తున్నావు అంటే యాజ్ it is రావడానికి వాయిస్ అయినా ఏదైనా కూడా సంగీతం ఏమైనా నేర్చుకున్నావా? లేదు.
ఏం లేదు. అంటే చూ
అంటే ఎట్లా వింటావు, ఎన్నిసార్లు వింటావు పాటని?
నాకు కరెక్ట్ నచ్చింది అనుకో, ఒక ఒక త్రీ టైమ్స్ విన్నాను అనుకో వచ్చేస్తుంది, వచ్చేస్తుంది ఖచ్చితంగా. ఇక నేర్చుకోవాలని అనుకున్నాడు అనుకో ఇక ఒక వన్ అవర్ పడుతుండొచ్చు.
One hour.
అయినా నేను ఒకవేళ రీల్స్ చేయాలనుకున్నా కూడా అప్పుడు అప్పలనే చూసుకొని టక్కన వాడేస్తా.
అవునా? ఓ నైస్.
ఒక వన్ అవర్ అంతే.
ఓకే, మరి ఇప్పుడు నువ్వు ఒకవేళ నీకు ఫోక్లో ఛాన్స్ వచ్చింది అనుకో, ఎంత తీసుకుంటావు పైసలు ఒక పాటకి?
ఎంత అక్క వాళ్ళు ఇచ్చినంత తీసుకుంటా,
ఇక డిమాండ్ ఏం లేదు, ఫస్ట్ సాంగ్ కదా.
ఏం లేదు.
కానీ ఒకవేళ నీ ఒకవేళ నీ వాయిస్ అందరికి తెలిసింది అనుకో, నెక్స్ట్ మొత్తం నువ్వే ఉంటావు ఇక.
ఫస్ట్ నా వాయిస్ అందరికి తెలియాలి అంతే.
అంటే వాయిస్ బాగుంది, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇట్లాంటి వాయిస్లు చాలా రేర్. అండ్ నీకు ఏదో ఛాన్స్ వచ్చింది అక్క పాడడానికి పోతానన్నావు కదా, ఏమైంది
అది అన్న కాల్ చేయలే, మళ్ళా చేస్తుండొచ్చు ఏమో.
మళ్ళీ? ఎట్లా ఎవరన్నా అప్రోచ్ అయినావా ఫోక్లో? అంటే వాళ్ళ ఛానల్ నెంబర్స్ ఇస్తుంటారు కదా, అట్లా ఎప్పుడన్నా అప్రోచ్ అయినావా?
అయినా బట్ ఏంటంటే అయినా కానీ వాళ్ళు నేను కరెక్ట్ టైంకి మెసేజ్ చూసుకోలేక అరే పాడేసారు మేడం, తర్వాత ఇంకో నెక్స్ట్ సాంగ్ ఉంటే మీకు చెప్తా అంటారు అంటారు. ఇక అట్లా అట్లా అయినప్పుడు ఇక బాధ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
అయ్యా బాధ అనిపిస్తుందా?
అరే కొంచెం ఫాస్ట్గా చూసుకుంటే పోయేదాన్ని కావచ్చు అట్లా ఇట్లా అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది అప్పుడు. ఇక
ఓకే, సో మరి ఇప్పటివరకు ఫోక్ అవి అన్నావు కదా, మరి అమ్మ నాన్న గురించి మన పాట నేర్చుకున్నావా?
ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్లో కూడా నేను ఇది వాడినప్పుడు మా డాడీ లేడక్క, అంటే డాడీ ఏమో పనుండే బయటికి పోయిండు. మేడం మేడం నేర్పించింది, పాడమని చెప్పింది చెప్పింది మా మమ్మ ఉంది, ఊరోళ్ళు అందరు ఉన్నారు, మా డాడీ తప్ప. ఇక నేను వా నేను వాడినాక బయటికి పోయినాక ఇక అందరు చెప్తారంట మా డాడీకి మా మమ్మీకి.
అవునా?
ఇక నేను ఏ గల్లీకి పోయినా నాన్న నాన్న పాట పాడు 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 అని అందరు అనేటోళ్ళు.
మళ్ళీ ఇంటికి వచ్చి నాకు వినిపించినావా?
అంటే ఇక మా అమ్మ చెప్పింది మా డాడీకి, ఇక నేను మళ్ళీ పాడతా అప్పుడప్పుడు అయినా.
ఓకే సరే, మీ డాడీ ముందే వాడిద్దాం, మీరు వచ్చేయండి అటు కూర్చోండి పాప పక్కన. సో వాళ్ళ డాడీ ముందు వాడిద్దాం అనమాట. ఓకే, ఇప్పుడు మీ డాడీ ఉన్నాడు కదా, ఇప్పుడు వాడిగా.
చిన్ననాటి నుండి నేటి వరకు మేం కోరుకున్నదేది కాదనలే, నీ ఎదల ఎంత బాధ ఉన్నా గానీ మా క్షేమమే నువ్వు కోరుకున్నావు. మేమొక్క పూట పస్తులంటే చూడలేవయ్యా, మేమొక్క పూట పస్తులంటే చూడలేవయ్యా, నీవెన్ని పస్తులున్నావో చెప్పలేమయ్యా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
ఎట్లా అనిపించింది మీ బిడ్డ పాట పాడినాక? మంచిగా అనిపించిందా? మీ బిడ్డ పాటలు పాడుతున్నప్పుడు ఏమనిపిస్తుంది? మంచిగా పాడుతుంది నా బిడ్డ పెద్ద సింగర్ కావాలనిపిస్తుందా?
కావాలనిపించింది అనుకున్నా పాడుతుంది, పాడు ఇంకా సింగర్ కావాలని ఆలోచన ఉన్నది.
అవునా? ఇంకా సింగర్ అవ్వాలని ఆలోచన ఉంది.
ఇంకా ఇంకా ఎదగాలి
మరి ఎట్లా సపోర్ట్ చేస్తురా?
చేస్తుంది.
చేస్తున్నారు.
ఎదగాలని ఆ నుంచి ఇంత దూరం వచ్చినాం. అత్త నుంచి ఇంట్లో పోనీయాలే వద్దా, నువ్వు డైరెక్ట్ లేవు లేవు పోవాలి పోవాలి. బైక్ పని ఉంటే బైక్ వేసుకొని వచ్చినాం. మళ్ళీ
మళ్ళా
ఏ నుంచి వచ్చినారు?
కొండ కొండపోచమ్మ వట్టిపల్లి,
వచ్చమ్మ దగ్గర నుంచి.
కొండపోచమ్మ దగ్గర నుంచి.
వట్టిపల్లి మా ఊరు, మండలం జగదేపూరు, జిల్లా సిద్దిపేట.
సిద్దిపేట.
ఆ నుంచి ఈడి దాకా బండి మీద వచ్చి రాలి అలా. ఓ వర్షం పడుతుంది బయట, నేను ఏడ
ఉమ్.
వర్షం నాలుగు నాలుగు వర్షం వచ్చింది.
తడుస్తాడా అనుకున్నా.
మళ్ళీ ఆగినాం అదే అంట.
అట్లా అంటే తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఇట్లా సపోర్ట్ చేసి ఉంటే చాలా మంది ఈరోజు ముందుకు వచ్చేటోళ్ళు. కొంతమంది సపోర్ట్ చేయలేక, టైం లేక, అరే మన దగ్గర లేవు బిడ్డ, ఇక మనం అంత దూరం పోలేము అనలేక ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును. ఉమ్. ఉమ్.
కానీ నీకు మంచి డాడీ దొరికింది, నువ్వు అడగగానే తీసుకొచ్చిండు ఈడి దాకా.
అవునక్క.
ఓకే, డాడీ నీకు ఏదన్నా అడిగితే అన్నీ తెచ్చి పెడతారా? నువ్వు ఎక్కువ పాటలు పాడినావు అనుకో, ఊకే విసిగిస్తున్నావు, ఎందుకు పాడుతున్నావు అంటారా?
ఉమ్. అంటే మొత్తం ఆడుతూనే ఉంటా ఇక, తింటుంటే కూడా ఉమ్ అనుకుంటా అంటూనే ఉంటా.
అంతే ఇక.
ఉమ్, ఇక మొత్తం ఇక ఎటు పోయినా ఉమ్ అనుకుంటా పోతా అక్క. ఏదైనా ఒక పాట పాడుకుంటా, ఒక్కదాన్ని ఉన్నా వాడుకుంటానే ఉంటా, ఎటైనా పోయినా కూడా వాడుకుంటానే పోతా. ఊకే పిచ్చి పట్టినట్టు ఎందుకు అంటారు అంతే ఇక, ఎక్కువ ఏమన్నారు ఇక.
మీరు అనుకుంటారా ఈ పిల్లకి పిచ్చి పట్టినట్టుంది ఊకే అని అనుకుంటారా ఇక?
ఊరికి ఎటుపోయినా అదే గుయ గుయ,
ఊకదే ఇక.
బయట పోయినా అదే గుయ గుయ, బయట పొలంలోకి వచ్చినా అదే పా పాటలు పాడుతూనే ఉంటుంది.
అంతే ఇక.
బయటకు వస్తే పొలం తిరిగి పాటలు పాడుతుంది.
పాడుతుందా? ఓ పాట పాడైతే అప్పుడు
పొలంలో వ్యవసాయం దాని గురించి ఏదో ఒకటి ఎత్తూనే ఉంటుంది.
ఉమ్. ఆ, రైతు గురించి. మట్టి బిడ్డవు నీవయ్యో రైతన్న, ఎట్టి సాగిరి నీదయ్యా, ముగుతాడే నీ మెడకు ఉరితాడులా మారే బాణాలు మింగేసేనా, నివులేని నీ వల్ల అమావాస్య బతుకుల్ల కన్నీటి జలసంద్రమా, పాడే నిన్ను మోసే పాడు కాలం వచ్చినట్టు గుండె బాదుకుంటున్నదో, ఆ కాడే నీ రూపాన్ని కడసారిగా చూసి కడుపు దించుకొని వలబోసేను, మట్టి బిడ్డవు నీవయ్యో రైతన్న, ఎట్టి సాకిరి నీదయ్యా, ముగుతాడే నీ మెడకు ఉరితాడులా మారే పానాలు మింగేసేనా, నివులేని నీ వల్ల అమావాస్య బతుకుల్ల కన్నీటి జలసంద్రమా.
బా, రైతుల బాధ చెప్పేసింది. నిజంగా చాలా మంది రైతులు పంటలు పండిస్తారు కానీ గిట్టుబాటు ధరలు రాక ఎంతో కష్టపడితే.
ఉమ్.
మీరు కూడా వ్యవసాయమేనా?
వ్యవసాయం చేస్తున్నాం.
వ్యవసాయమే.
ఎంత ఉంది? ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు రెండు ఎకరం మూడు ఎకరాలు ఉంటుంది.
రెండు ఎకరాలు ఉంది. ఏం పండిస్తారు ఎక్కువ?
వరి పత్తి అవే పండిస్తాం.
వస్తుందా గిట్టుబాటు?
అయ్యే ఆ, మనం గట్టిగా కష్టపడ్డా అంత ఉండదు అక్క.
పన్నెండు తీరు ఇక
ఎంతైనా కష్టం.
ఎట్లా సొంత ఇల్లునేగా?
సొంత ఇల్లు.
నీ ఊరు కాబట్టి సొంత ఇల్లు ఉంటుంది ఎట్లయినా.
ఆ!
ఇప్పుడు ఏం చదువుతున్నావు నువ్వు?
సొంతమిల్లే. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అక్క.
ఇంకా మీ స్కూల్ అంటారా పాటలమ్మ అని పేరు పెట్టిరా?
హ్మ్. గాన కోగిల.
గాన కోకిల అంటారు.
ఊర్లోనే ఇగ. ఊర్లో కూడా అందరూ తెలుసు.
ఇప్పుడు ఒక సాంగ్ ఏదైనా వాడినాం అనుకో, ఇక నెక్స్ట్ మొత్తం తెలిసిపోతుంది మీ ఊరంతా.
ఆ! తెలుసు. ఇప్పటికే తెలిసిపోతా. ఇగ కొంతమంది ఆహ్, తెలిసినా కూడా తెలవనట్టు ఉంటది. తెలుసుగా అక్క ఇగ కొంతమందికి. ఆ! మన నెగటివ్స్.
కావాలని ఓవర్ చేస్తారట, కుళ్ళు పోతులా.
ఆ! మరి ఇగ అట్లా ఆహ్, వాళ్ళు ఆ! <chuckles> కుళ్ళుబోతులు. తెలిసినా తెలవనట్టు ఉంటారు. ఆహ్, నా వీడియోస్ అన్నీ చూస్తారు. నాకు లైక్స్ వాళ్ళ ఆహ్, వాళ్ళ ఫాలోయింగ్ ఉ వాళ్ళు నాకు ఫాలోవర్ అయి ఉండరు. ఇట్లా కొంతమంది అట్లుంటారు.
అంటే మీ చుట్టాలలోనే నిన్ను డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు,
ఆ! మా ఊర్ల మా చుట్టాలల్లా కూడా ఉం ఉంటారు. ఉంటుండొచ్చు.
ఊర్లో ఉన్నారు, చుట్టాలలో కూడా ఉన్నారు, అంతేనా?
ఉండుండొచ్చు. హ్మ్.
అంటే ఒకరు ఎదిగితే
హ్మ్. అట్లా.
ఓర్వరిగా అట్లా నువ్వు ఎదుగుతుంటే అంతేనా?
ఊరు వరకు. ఊర్లల్లో ఇంకా అది సహజమే అక్క ఇగ. హ్మ్.
నీకు ఈ మధ్య రీసెంట్గా చూసినప్పుడు ఏదైనా folk songs నచ్చినాయా? రీసెంట్గా ఇప్పుడు సోలపురం కాకుండా.
సోలపురం కాకుండా వింటున్నా ఓ పిల్ల.
ఓ లక్ష్మణ నీ వీడియో చూస్తే డెఫినెట్గా ఇట్లాంటి సింగర్స్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు, నీకు అవకాశం కూడా ఇస్తాడు.
అవునక్క చూడాలి. వింటున్నావో పిల్ల ఎన్నెన్ని బాధల్లా పడ్డంకా ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా. వింటున్నావో బావా ఎన్నెన్ని దుఃఖాలే దిగమింగి ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా. కోపమచ్చి మాటలంటానే సెయ్యి లేపి దెబ్బ కొడతానే అలిగి నువ్వు పోను చేతువమ్మ తెల్లారి నువ్వే. కొట్టినా నువ్వే కదనే తిట్టినా నువ్వే కదనే కందేనా నా మనసుకు మల్ల మందు నువ్వేలే. మన బాధాలన్నీ రాయబోతే పల్లవి కన్నీలే రాసుకున్నవి చరణాలవి. కన్నీలెందుకే ఓ పిల్ల పల్లవి ఈ లచ్చుమయ్య గుండెలు పిరున్నది.
లక్ష్మణ్ అన్న వేరే సాంగ్ నేను ఫీమేల్ వర్షన్లో వాడినప్పుడు ఫీమేల్ వర్షన్ చేయాలని ఒక థాట్ నాకు వచ్చింది అన్నాడు.
అవునవును.
ఇప్పుడు నీ సాంగ్ విన్నాక ఈమె పెట్టుకోవాలి నెక్స్ట్ సాంగ్ అనిపిస్తాడు పక్క అన్నకి. నా తరపున కూడా నేను కూడా మా ఛానల్ కూడా ఒకటి ఉంది, అలా కూడా నేను ఛాన్స్ ఇస్తా. ఒకవేళ అప్పట్లో నీకు ఎవరు ఇవ్వకపోతే ఫస్ట్ పాట మా ఛానల్లోనే అవుతుంది, అసలు ఏం బాధపడకు, పక్క నీకు ఛాన్స్ అయితే వస్తుంది.
ఓకే అక్క. <chuckles> Thank you.
నీ గొంతుకి నువ్వు అసలు ఒక్కసారి ఏదన్నా పాట అనేది రిలీజ్ అయితే డెఫినెట్గా ఎక్కడో ఉంటావు నువ్వు. కానీ అట్లా ఫస్ట్ పాట పాడిన రోజు మళ్ళీ నాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి నువ్వు.
ఓకే అక్క. <chuckles> తప్పకుండా.
ఓకే, మమ్మీ ఏం చేస్తారు?
మమ్మీ వ్యవసాయమే ఇగ. వ్యవ ఆ!
మమ్మీ కూడా వ్యవసాయం.
పనికే.
ఎవరైనా ఉన్నారా సిబ్లింగ్స్?
అన్న, అక్క ఫస్ట్ వాళ్ళు సపోర్ట్ అంటే. వాళ్ళ నుంచి మమ్మల్కి అర్థమయ్యేటట్టు ఎప్పుడు అంటే మనం ఇట్లా చేపిద్దాం డాడీ, ఇట్లా పాడిపించినాం అనుకో చెల్లెకి ఏమైనా ఏమైనా అవకాశాలు ఇస్తుండొచ్చు అన్నట్టు అప్పటి నుంచి వాళ్ళ సపోర్ట్ నుంచే నేను ఈడి దాకా వచ్చినాక చెప్పాలంటే.
ఓకే. అండ్ చాలా మంది ఛానల్స్ ఉన్న వాళ్ళు కానీ లేకపోతే సింగర్స్ కానీ చాలా మంది ఇచ్చిన వాళ్ళకి అవకాశాలు ఇస్తుంటారు, అంటే వాళ్ళకి ఇవ్వద్దని కాదు కానీ కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అని ఈ ఇంటర్వ్యూ అనమాట.
అవునవును. ఎ- బాగుంటది.
తన గొంతు విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? నేనైతే ఇక ఫిదా అనమాట గొంతుకి, అంత బాగా పాడింది వాయిస్. ఈ రోజుల్లో అట్లాంటి వాయిస్లు నేను చిన్నగా ఉన్నప్పుడు నేను మా స్కూల్లో వాడేదాన్ని అనమాట.
ఆ.
అప్పటి నుంచి నాకు అలవాటు ఇక అట్లా వాడుతున్నప్పుడు నాకు కూడా అనిపించేది. చాలా మంది అప్పుడు అంటుండే బాగుంది మంచిగా వాడుతున్నావు అని. ఇప్పటివరకు నువ్వు చాలా పాటలు ఉంటావు కదా, మరి ఎప్పుడన్నా నీకు పొలిటికల్లా పాటలు పాడాలి అనిపించిందా?
ఉమ్. ఆ, అనిపించింది కానీ అంటే కొంతమంది అంటారు ఆ, పాడొద్దు అలా, అరే నువ్వు ఇట్లే పో అంటే ఫోక్లోనే పోవాలి అటు పోవద్దు అని అంటారు అట్లా.
అటు పోతే మన రాజకీయం అయిపోతుంది అని.
ఆ, అట్లా అవుతుంది అనేసి అట్లా వద్దంటారు. నాకు ఇష్టమే. ఒకటి కేసీఆర్ గురించి వాడినాక పాడినా కానీ అది డిలీట్ చేయమంటే డిలీట్ చేసేసిన ఇక.
అవునా? ఎందుకు?
అంటే పాడొద్దురా, ఆ, మళ్ళీ నువ్వు కాలేజ్కి పోతావు కదా నీకు ఇబ్బంది అవుతుండొచ్చు, పోస్ట్ చేస్తున్నా, ఆ, ఎవరన్నా ఆ, ఎవరన్నా ఏమన్నా అంటుండొచ్చు అనేసి అట్లా ఆ, భయపడి డాడీ వాళ్ళకి చెప్తే ఇక డాడీ వాళ్ళు వద్దు డిలీట్ చేయి అనుకుంటా.
అంటే అటు వాడితే అటే సపోర్ట్ చేస్తున్నాం అనుకుంటారేమో అని భయపడతారు ఇక.
మా మమ్మీ అయితే చాలా భయపడ్డది ఇంకా, అరే నువ్వు మాస్క్ పెట్టుకొని బయటికి ఎవరన్నా గుర్తుపట్టిరనుకో ఏమన్నా చేస్తే ఎట్లా అంటుంది మా మమ్మీ
పాటలు పాడితే ఏమవుతుంది, మనం సింగర్లం కదా నువ్వు.
కదా. మా ఆ, నచ్చింది ఇక, నచ్చితే నేర్చుకుంటా ఖచ్చితంగా ఇక, నచ్చింది నేర్చుకుని వాడితే ఇక గట్లా అన్నారు ఇక.
పాటలు పాట రకంగానే చూడాలి, రాజకీయం చేస్తే మనం ఏం చెప్పలేం కదా దాంట్లో.
అవునవును
ఓకే, నీకు అట్లా వాడిన పాట ఏది?
కేసీఆర్.
ఒకసారి వాడు. ఇది జస్ట్ పాట మాత్రమే, ఆమె కేసీఆర్కి సపోర్ట్ అని కాదు, అట్లా రేవంత్ రెడ్డి గారికి వాడినా ఆయనకి సపోర్ట్ అని కాదు. పాడు,
అప్పుడే బాగుండే పెద్ద సారు కరువచ్చి పడ్డది కేసీఆర్, బోర్లెండిపోయినట్లే మా బ్రతుకెండిపోతున్నదే, బోర్లెండిపోయినట్లే మా బ్రతుకెండిపోతున్నదే, దేవుడే దిగిపోయిన గుడిలా బోసిపోతే మా బ్రతుకులీలా, ఎట్లుండే తెలంగాణ ఎట్లయితుంది ఈ రోజున, గూడు చదిరిన పక్షులమైనాము ఓసారు నువ్వు లేక గుండె వలిగి ఎదురు చూస్తున్నాము మీరాకకు కారగక, సేతులుగా చూకున్నమయ్యా మన్నించు కేసీఆరు, మళ్ళా రావాలే మన సర్కారు, ఓ సారు కేసీఆరు ఏసుకోను టాపుగెరు, ఏడాగకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ కారు, ఓ సారు కేసీఆరు ఏసుకోను టాపుగెరు, ఏడాగకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ కారు.
బాగుంది.
Thank you అక్క.
నేను ఏ పాటకైనా సెట్ అవుతానని అందరికి అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికీ. ఎవరైనా ఛానల్స్ ఉన్న వాళ్ళు చూస్తే డెఫినెట్గా తనకి అవకాశం ఇవ్వాలి. అండ్ తను మీ ఛానల్లో సాంగ్ వాడిన రోజు డెఫినెట్గా నేను తనని ఇంటర్వ్యూ పిలుస్తా. ఆ రోజు తను చెప్పుకుంటుంది నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చింది వీళ్ళు అని. లైఫ్లో మనం ఎవరైనా మర్చిపోదాం కానీ మనం ఎదగనికే ఒక మెట్టు మనకు సహాయం చేసిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోలేమన్నమాట. తన లైఫ్లో అట్లా తనకు సహాయం చేసేవాళ్ళు ఎవరుంటారో ఫస్ట్ తను చెప్పుకునే ఆ లిస్ట్లో చూద్దాం. సో ఇట్లానే మంచి మంచి పాటలు పాడి లైఫ్లో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా.
Thank you అక్క.
సో చూస్తున్నారు కదా, ఒక టాలెంట్ ఉన్న అమ్మాయిల్ని కానీ లేకపోతే అబ్బాయిల్ని కానీ ఎవరైనా సరే ఒక మంచి టాలెంట్ ఉంటే డెఫినెట్గా ఎంకరేజ్ చేయడానికి నేను ఎప్పుడూ ముందుంటా. ఈరోజు తన పాటలు విన్నప్పుడు తన వాయిస్ అల్టిమేట్ అనిపించింది, అందుకే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా పాపం అంత దూరం నుంచి కష్టపడి మరి ఇటు దాకా వచ్చిర్రు.
అవునా?
వాళ్ళ కష్టం వృధా అవ్వద్దు అంటే ఈ అమ్మాయి ఈరోజు ఇక్కడ ఉండి పాడింది, రేపటి రోజు స్టూడియోలో ఉండి సాంగ్ పాడి తన సాంగ్ని యూట్యూబ్లో చూసుకొని దాని నుంచి తను సినిమా ఇండస్ట్రీ వరకు వెళ్ళగలిగితే అంతకు మించిన హ్యాపీనెస్ ఇంకోటి ఉండదు నాకు. అలా ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది నేనే అనమాట, ఎందుకంటే మనకు ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చింది తను. All the best for your bright future.
Thank you అక్క.
మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంటే keep watching Sowmyas T V. Tata, bye bye.